మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికి కూడా ఉదయకాల సమయంలో శుభము తెలియజేస్తున్నాం కదా. బాగున్నారు కదండి? మీరు కుటుంబాలు అంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన ప్రభు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయంలో 12వ వచనం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయంలో 12వ వచనం. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము. Praise the Lord. మనం దేనితో పోరాడుతున్నాము? ప్రస్తుతము చూడండి, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతో మనము పోరాడుతున్నాము. ఈరోజు ఆశీర్వాదాల కోసం, దేవుని యొక్క ఆజ్ఞల కోసం, ఆశీర్వాదాల కోసం మనం ప్రార్థిస్తున్నప్పుడు కొన్ని దురాత్మలు, ఆకాశ మండలమందున్నటువంటి దురాత్మ శక్తులన్నీ కూడా మనకి అడ్డగిస్తూ ఉంటాయన్నమాట. వాటిని ఎదిరించడానికి దేవుడు మనకి ఈరోజు అదే అధ్యాయంలో చెబుతుంది, సర్వాంగ కవచములు మనకు దేవుడు అనుగ్రహించి ఉన్నాడు అనమాట. సర్వాంగ కవచములు చూడండి. అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తమును నెరవేర్చిన వారై నిలువబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోవాలి. మనం దేవుడిచ్చే సర్వాంగ కవచములు ఎప్పుడైతే మనం ధరించుకుంటామో అప్పుడు ఈ యొక్క అపవాది క్రియలను ఎదిరించడానికి మనం శక్తిమంతులు అవుతామని చెప్తుంది దేవుని వాక్యం కదా. ఆ కవచము, సర్వాంగ కవచములు మనం ధరించుకొనుడి. ఎలయనగా మీ నడుమునకు సత్యమనే, చూడండి, సర్వాంగ కవచము, దాన్ని దట్టిగా మనం కట్టుకోవాలి. నీతి అని మైమరుపు మనం తొడుక్కొని ఉండాలి. పాదములకు సమాధానం అనబడు, చూడండి, పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధ మనస్సు మనకు ఉండాలి. సిద్ధ మనస్సు జోడు తొడుక్కొని నిలవబడి, ఇవన్నీ కాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. Praise the Lord. చూడండి, కొన్ని సర్వాంగ కవచములు మనం ధరించుకోవాలన్నమాట.
నీతి అనేటువంటి మన నడుమునకు మనము సత్యమనే దట్టి కట్టుకోవాలి. సత్యవంతులుగా మనం ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి. ఇవన్నీ కాక మనము చూడండి, విశ్వాసం ఉండాలి, సిద్ధ మనసు, ప్రార్థించడానికి సిద్ధ మనసు ఉండాలి. అంతేకాకుండా చూడండి, దుష్టుని యొక్క అగ్ని బాణములు ఆర్పుటకు అన్నింటి కూడా అప్పుడు మనము చూడండి, విశ్వాసం అను ఢాలు మనకు ఉండాలి, విశ్వాసం ఉండాలి, నేను ఎదిరించగలను. చూడండి, క్రైస్తవులుగా మనము చిన్న చిన్న సమస్యలను ఎదిరించలేకపోతే మనం ఇంకా ఏం క్రైస్తవులం అవుతామని చెప్పండి. దేవుని బిడ్డలకి ఎంత దేవునికి అవమానం కదా. చిన్న చిన్న సమస్యలు ఎదిరించలేకపోతే మనము, నా వల్ల కావటం లేదు, ఇంకా నాకు ఏ మంచి జరగలేదు, ప్రార్థన చేయలేకపోతున్నాను, ఈ సమస్యను ఎదుర్కోలేకపోతున్నానని కృంగిపోయిన స్థితిలో ఎంతోమంది వెనదిరిగిన వారు ఉంటున్నారు కదా. దేవుడిచ్చే సర్వాంగ కవచములను అపవాది క్రియలు ఎదిరించడానికి, నీ సమస్యను ఎదిరించడానికి సర్వాంగ కవచములను దేవుడు నీకు అనుగ్రహించినాడు ఆల్రెడీ. రక్షణ అనే స్థిరస్థానం, విశ్వాసం అనే ఢాలును, నీతిని మైమరుపు, సత్యమును, విశ్వాసమును, ఇవన్నీ కూడా దేవుడు మనకి అనుగ్రహించున్నాడు. అనుగ్రహిస్తే ఏం ప్రయోజనం అండి? దాన్ని నువ్వు వాడుకోవటం లేదు కదా, దాన్ని మనము వాడుకోవటం లేదు. అందుకనే ఇద్దరు వ్యక్తులంట, ఇద్దరు సహోదరులు అడవికి కట్లు కొట్టడానికి వెళ్ళినారు. వాళ్ళిద్దరు కూడా కట్లు కొట్టుకొని వెళ్ళినప్పుడు కట్లు కొట్టడానికి ప్రారంభించారు. ఒక వ్యక్తి ఏమో కట్లు కొడుతూ ఉన్నాడు, కట్లు కొడుతూ ఉన్నాడు. ఇంకొక వ్యక్తి కూడా కట్లు కొడుతున్నాడు. ఇతను మాత్రం ఆపకుండా ఒక వ్యక్తి కట్లు కొడుతూనే ఉన్నాడంట, కొడుతూనే ఉన్నాడు. కానీ ఇవతల వ్యక్తి అతను చూసినప్పుడల్లా మజ్జిగ తాగుతున్నాడు, మంచినీళ్ళు తాగుతున్నాడు, కట్లు కొట్టడం లేదు. మరలా కట్లు చూస్తే ఇతని కన్నా ఇతడే ఎక్కువ, మజ్జిగ తాగే వ్యక్తి కట్లు ఎక్కువ కొట్టేస్తున్నాడు, చాలా కట్లు కొడుతున్నాడు. ఆ తర్వాత కొంత సమయం తర్వాత చూస్తే కట్లు ఇతని దగ్గర ఎక్కువ ఉన్నాయి. ఇతడు ఆపకుండా కట్లు కొడుతూ ఉన్నాడు, కొడుతూ ఉన్నాడు, కొడుతూ ఉన్నాడు. అతని దగ్గర కట్లు కాస్త తక్కువగానే ఉన్నాయి. ఇతని కంటే ఈ వ్యక్తి ఇప్పుడు చూసినా, ఈ వ్యక్తి చూసినప్పుడల్లా మజ్జిగ తాగుతున్నాడు, నీళ్ళు తాగుతున్నాడు అంట. కానీ ఇతను మాత్రం కట్లు మాత్రం ఎక్కువగా కొట్టగలిగి ఉన్నాడు. తర్వాత అతని దగ్గరకు వచ్చి, "నేను ఎప్పుడు చూసినా నువ్వు మజ్జిగ తాగుతున్నావు, నీళ్ళు తాగుతున్నావు, కట్లు ఎప్పుడు కొడుతున్నావు, నాకన్నా ఎక్కువ కొట్టగలుగుతున్నావు ఎలాగా?" అని అడిగినప్పుడు, "నువ్వు చూసింది చూడు, నువ్వు చూసినప్పుడు నేను మజ్జిగ తాగుతున్నాను, నీళ్ళు తాగుతున్నాను, కానీ మధ్యలో ఏం జరిగిందో నువ్వు గమనించలేకపోతున్నావు" అన్నాడు అనమాట. ఏం జరిగింది? "నా గొడ్డలికి నేను అప్పుడప్పుడు షార్ప్ పెడుతున్నాను, పదును పెడుతున్నాను" అన్నాడంట. Praise the Lord. ఈ పదును పెట్టిన గొడ్డలతో ఒక దెబ్బ గొడ్డలికి అది రెండుగా వెంటనే చీలిపోతుంది. ఇతడు ఒక ఐదారు దెబ్బలు కొడితే గానీ ఒక మొద్దు ఆ కట్లు రెండుగా చీలడం లేదనమాట. ఇతడు గొడ్డలికి ప్రతి నిమిషం కూడా షార్ప్ పెడుతున్నాడు కదా మధ్య మధ్యలో. అప్పుడు గొడ్డలి కొడుతున్న కట్లు రెండుగా పట్టపట్టన ఒక దెబ్బకి రెండు చీలిపోతున్నాయి అనమాట.
చూసారా? అప్పుడప్పుడు నా గొడ్డలికి నేను షార్ప్ పెట్టడం నువ్వు చూడలేదు, కానీ నేను మజ్జిగ తాగడమే నువ్వు చూస్తున్నావు. అందుకనే నేను కట్టెలు ఈజీగా కొట్టగలుగుతున్నాను, నువ్వు కష్టపడినా కూడా తక్కువే కొడుతున్నావు అని సెలవిచ్చినాడు. మన ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు మనకు సర్వాంగ కవచములు ఇచ్చాడు. రక్షణ, విశ్వాసము, చూడండి, సమాధానము, నీతి అన్నీ ఇచ్చాడు. కానీ వాటిని మనము షార్ప్ చేయలేకపోతున్నాం, వాటిని వాడుకోలేకపోతున్నాం మనం. అవన్నీ కూడా మొద్దుబారిపోయినాయి. రక్షణ, నీతి, సమాధానం లేదు, మనకు శాంతి లేదు, నీతిని మైమరుపు లేదు, నీతి నిదానము లేదు, ప్రేమ లేదు. ఇవన్నీ లేకుండా మనం చూడండి, రక్షణ, దేవుడు ఇచ్చిన రక్షణ పక్కన పెట్టేసి అది రక్షణ కూడా చెడిపోతుంది. వాటిని మనము షార్ప్ చేయలేకపోతున్నాము. ఇలాంటి వారు మన మధ్యలో ఎవరైనా ఉన్నారా? చూడండి, దేవుడిచ్చే సర్వాంగ కవచములు నువ్వు ధరించుకొని కూడా వాటిని నువ్వు వాడుకోలేకపోతున్నావు అంటే, వాటిని షార్ప్ చేయలేకపోతున్నావు అంటే, ప్రతిరోజు కూడా మనం వాటిని షార్ప్ చేయాలి. షార్ప్ చేస్తే సర్వాంగ దుష్టుడి యొక్క అగ్ని బాణములను మనం ఆర్పగలుగుతాం, ఎదుర్కోగలుగుతామని దేవుని లేఖనం సెలవిస్తుంది. ఈరోజు ఎంతమంది ఈ పోరాటంలో మన మధ్యలో ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా ఎంతమంది ఉన్నారో మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుడిచ్చి మీకు సర్వాంగ కవచనాలు మీరు షార్ప్ చేయాలి. ఆ గొడ్డలి ఎలాగైతే అతడు మంచి షార్ప్ చేస్తున్నాడో, కట్టెలు ఎక్కువ కొట్టగలుగుతున్నాడు. ఈరోజు మన సర్వాంగ కవచనాలు మనం కూడా షార్ప్ చేస్తూ, నీతిని విడవక, ప్రేమను విడవక, విశ్వాసాన్ని ఢాలును విడవక, రక్షణ స్థిరస్థానము మన తల మీద ఉంది కాబట్టి వాటిని షార్ప్ చేస్తూ, వాటన్నిటిని మనము ఎడతెగక మనం వాటిని షార్ప్ చేస్తూ ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దుష్టుని యొక్క అగ్ని బాణములు ఎదిరించే శక్తి గల వారమై మనము ఎదుర్కోగలుగుతాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నీ జీవితంలో అనేక శ్రమలు, కష్టాలు రావడానికి కారణం ఏంటంటే, వాటిని ఎదిరించే శక్తిని దేవుడు నీకు ఇచ్చాడు. సర్వాంగ కవచములు నీకు దేవుడు అనుగ్రహించాడు. వాటిని షార్ప్ చేయలేకపోతున్నావు, వాటిని వాడుకోలేకపోతున్నావు. వాటి ఉన్నాయి కానీ అవన్నీ కూడా మొద్దుబారిపోయినాయి. ఎందుకు పనికి రాకుండా మొద్దుబారిపోయినాయి అనమాట. పక్కన పడేస్తే వస్తువు ఎలాగా మొద్దుబారిపోతుందో, పనికి రాకుండా పోతుందో, అలాగా నీలో దేవుడు అనుగ్రహించినాడు కానీ ప్రయోజనం లేదు, వాటిని వాడుకోలేకపోతున్నావు. ఈ రోజు నుంచి మన మధ్యలో అలాంటి వారు ఎవరైతే ఉన్నారో వీరు మరి సర్వాంగ కవచనములు ఈ రోజు నుంచి షార్ప్ చేయండి. వాటిని మరి ఎక్కువగా వాటిని ప్రాక్టీస్ చేయండి. ప్రార్థన, బైబిల్ చదవడం, కుటుంబ ప్రార్థనలు, విశ్వాసంలో ఇలాగా మనము మన యొక్క ఆత్మీయ జీవితాన్ని షార్ప్ చేయాలి. ప్రతి నిమిషం కూడా, ప్రతిరోజు కూడా షార్ప్ చేసుకుంటూ ఉంటే దేవుడు అపవాది క్రియల్ని ఎదిరించే శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మీ కుటుంబాలను ఖచ్చితంగా దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం ప్రభా. ఈరోజు మంచి వాగ్దానం మాకు నాయన సర్వాంగ కవచములను దుష్టుని యొక్క అగ్నిబాణాలు ఎదుర్కొనుటకు ఇచ్చావు. కానీ వాటిని మేము నాయన వాడుకోకుండా పక్కన పెట్టి మొద్దుబారిపోయినాయి. ఈ రోజు నుంచి వాటిని మేము షార్ప్ చేయాలి ప్రభా. విశ్వాసంలో మేము ఎదగాలి ప్రభా నాయన. ప్రతిరోజు కూడా మేము వాటిని షార్ప్ చేసుకుంటున్నాం నాయన ప్రభా. విశ్వాసంలో ఎదగడానికి, అపవాదికి, దుష్టుని యొక్క ఆలోచనలు, వాడి క్రియలను కూడా నాయన ప్రభా ఎదిరించడానికి నాయన వారిని కాల్చివేయడానికి నాయన ప్రభా, మా శక్తిని సర్వాంగ కవచములతో నాయన ప్రభా మేము ఎదుర్కొనడానికి కృప చూపించమని, ఈరోజు మాకు ఇచ్చిన ఈ జ్ఞానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో మీరు గొప్ప కార్యాలు జరిగించి సంతోషం, సమాధానం, నీ నాయన మంచి ఆరోగ్యము, ఆయా కుటుంబంలో ఐక్యత, ప్రేమ దయచేయమని ప్రార్థిస్తూ, సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు మీకు చెల్లిస్తూ, యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.